హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే సద్దుల బతుకమ్మ రోజు అండ్ దసరా రోజుది. ఇవి 2 రోజులు మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది అయితే వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పాను కదా బతుకమ్మకి. మామూలుగా అందరైతే బతుకమ్మ పండుగకి అమ్మ దగ్గరికి వెళ్తారు కదా, నేనైతే అత్తమ్మ దగ్గరనే ఉంటానని చెప్పాను ఆల్రెడీ మీకు. అందుకనే ఆ రోజు మార్నింగే సద్దుల బతుకమ్మ రోజు మార్నింగే అయితే అత్తమ్మ దగ్గరికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అత్తమ్మ ఆల్రెడీ బతుకమ్మ స్టార్ట్ చేసేసింది, పేరుస్తుంది కూడా. ఇంకా ముందు రోజు అత్తమ్మ పువ్వులు తీసుకునేటప్పుడు అయితే వర్షం పడ్డదంట. వర్షం పడితే అన్ని పువ్వులు బ్లాక్ అయినాయి చూడండి. ఫస్ట్ సెకండ్ రోలో అన్ని పువ్వులన్నీ బ్లాక్ బ్లాక్గా ఉంటాయి. ఇక మేము వెళ్ళగానే అత్తమ్మ అంటుంది, పువ్వులన్నీ బ్లాక్గా ఉన్నాయి, నేను మార్కెట్కి వెళ్ళడానికి వీలు కాలేదు, నువ్వైతే వెళ్ళి ఫ్రెష్ ఫ్లవర్స్ తీసుకురాపో అని చెప్పి అయితే మా బావని పంపించింది. మా బావ అయితే పువ్వుల కోసం వెళ్ళిండు. ఈలోపు నువ్వు ఉన్న పువ్వులతో చిన్న బతుకమ్మ వేర్చు, నేను ఎన్ని రోజులని వేరుస్తా, నాకు నడుము నొస్తుంది, నువ్వు నేర్చుకోవా అని అయితే మా అత్తమ్మ చెప్పింది. నేనైతే బతుకమ్మ వేరవడం అనేది ఫస్ట్ దాంట్లో అసలు ఏం వేయాలనో అర్థం కాక అన్ని కట్టుపుల్లలు అవోటి ఇవోటి వేస్తా అంటే, లేదు ఇట్లా ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆకులు ఫ్లవర్స్ ఇట్లా చించేయి, చిన్న బతుకమ్మనే కదా అని మా అత్తమ్మ చెప్పే కొద్ది అయితే ఇక్కడ వేరుస్తున్నా. నేనైతే బతుకమ్మ వేరవడం ఫస్ట్ టైము. అంటే పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నా మా అత్తమ్మ పేరవడము, కానీ ఎప్పుడు నేను వేరవాలనుకోలేదు. ఇక పిల్లలు, ప్రెగ్నెన్సీ ఇట్లనే గడిచిపోయింది. మా అత్తమ్మ కూడా నాకు ఎప్పుడు పేరు అని ఖచ్చితంగా చెప్పలేదు బతుకమ్మ. ఈసారి అయితే అమ్మో నా వల్ల కావట్లేదు, నువ్వు చిన్న బతుకమ్మ అయినా కంపల్సరీ పేరవాల్సిందే అంటే అయితే ఇక్కడ నేను ఫస్ట్ టైమే వేర్చినా కానీ క్యూట్గా మంచిగా ఉంది అని చెప్పింది మా అత్తమ్మ. ఇంకేంది పేరుస్తున్నావు కదా, ప్రతి సంవత్సరం నువ్వే వేరవాలి అని అనుకుంటా బతుకమ్మ అయితే ఎట్లా వేరవన్నో చెప్పింది. నేను ఆల్రెడీ చిన్న బతుకమ్మ వేర్చి పక్కకు పెట్టిన. ఇంతలోనే మా బావ ఫ్లవర్స్ పట్టుకొని అయితే వచ్చేసిండు. ఫ్రెష్ చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఎల్లో కలర్ అవన్నీ కూడా రీప్లేస్ చేస్తుంది. ఇక ఖరాబ్ అయిన పువ్వులన్నీ తీసేసుకుంటూ ఈ పువ్వులు అయితే అన్నీ అరేంజ్ చేసేసింది. బతుకమ్మ వేరుస్తుంది. అయితే మీతో ఒక విషయం చెప్పాలి నేను. మా అత్తయ్య వాళ్ళ ఊరు, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు రెండు ఒకటే అన్నమాట. ఊరు ఒకటే కాదు, ఇల్లు కూడా పక్క పక్కనే ఉంటాయి. చూపిద్దాం అనుకున్నా కానీ వీలు కాలేదు. ఇంకా వీడియో తీస్తే మా అత్తమ్మ వాళ్ళు ఏమనుకుంటారో అని అయితే నేను వీడియో తీయలేదు. నెక్స్ట్ టైం కంపల్సరీగా చూపించడానికి ప్రయత్నిస్తా. My real story part 2 అని లాంగ్ వీడియో చేశాను కదా నేను, అప్పుడు చెప్పినా కదా ఒక్కొక్కరం ఒక్కొక్క దగ్గర ఉన్నాం. మా అక్క నానమ్మ దగ్గర, నేను అమ్మమ్మ దగ్గర, మా చెల్లి పెద్దమ్మ దగ్గర ఉంది అని చెప్పినా కదా. నేనున్న అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇదే అన్నమాట. చిన్నప్పుడు నేను మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అనుకోలేదు ఆ పక్కింట్లోకి నేను కోడలుగా వస్తానని. భలే ఎగ్జైట్గా ఫీల్ అయినా నేనైతే మా పెళ్ళి తర్వాత నేనున్న ఇల్లు ఈ ఇల్లు పక్క పక్కనే ఉండేసరికి మంచిగా అనిపించింది. ఇక్కడ బతుకమ్మలు అయితే అయిపోయింది. నైట్ తులసమ్మ దగ్గర కాసేపు పెట్టి ఇంటి దగ్గర కొద్దిసేపు ఆడుకున్న తర్వాతనే బతుకమ్మల దగ్గరికి అయితే తీసుకెళ్తాం ప్రతిసారి. అందుకనే ఇక్కడ మా అత్తమ్మ తులసమ్మ ముందట ఫ్రెష్ చేసి మంచిగా ముగ్గేసి అయితే బతుకమ్మలు తీసుకొచ్చి పెట్టింది. ఇక్కడ కాసేపు ఆడుకున్న తర్వాత తీసుకెళ్ళి అక్కడ పెట్టేసినాం. ఇంకా ఇది దసరా రోజుది. బతుకమ్మ రోజే అక్కడ పడుకుందాం అనుకున్నాం, కానీ మా చిన్నోడు ఎందుకో అస్సలే అక్కడ పడుకోలేదు. ఇంటికి పోదాం ఇంటికి పోదామని ఒకటే ఏడ్చిండు. ఇంకా వచ్చేసినాం ఇంటికి ఆ రోజు బతుకమ్మ రోజు. మళ్ళీ మధ్యలో మా ఆయనకి డ్యూటీ ఉంటే వెళ్ళేసి వచ్చిండు దసరా రోజు. సెకండ్కి అయితే మామూలుగా దసరా అయితే సెకండ్ కదా, గురువారం రోజు కదా. మళ్ళీ ఆ రోజు కూడా మా బావకి డ్యూటీ ఉంది. ఇంకా ఆ రోజు వీలు కాదు కదా అని మేము ఫస్ట్ రోజే వెళ్ళినాం. ఇంకా మేము వెళ్ళినాం కదా అని చెప్పేసి అయితే మా అత్తమ్మ ఆల్రెడీ బగారా రైస్ చేసి పక్కకు పెట్టేసింది. ఇంకా మేము వెళ్ళడంగానే మా బావ అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే ఇక నేను చేస్తా మటన్ కర్రీ అని అయితే అక్కడ కూర్చున్నాడు. కట్టెల పొయ్యి మండుతున్నప్పుడు ఏమనిపించదు, కానీ దాన్ని మంట చల్లారే కొద్దీ పొగ పీల్చుకుంటూ ఊదడం అయితే కష్టంగా ఉంటుంది కొంచెం. అందులోకి తోడు ఎండనైతే ఫుల్ కొడుతుంది. ఎండ కింద కట్టెలు మంట భలే పో అసలు ఫుల్ ఉడకపోసింది మాకైతే. ఇంకా మా ఆయన డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే అక్కడ కూర వండుతూ ఉంటే నేను అన్నీ అందించుకుంటూ వీడియో తీసుకుంటున్నా ఒక్కొక్కటి. ఆ మంట చల్లారినప్పుడల్లా ఊదుడు. ఇంకా ఆల్రెడీ బగారా రైస్ మా అత్తమ్మ చేసేసింది కాబట్టి పూరీలు కూడా వేసింది. పూరీలు బగారా రైస్ చేసి అయితే పక్కకు పెట్టేసింది. మేము వెళ్ళినాకైతే ఒక మటన్ కర్రీ ఒకటి వండినాం ఇద్దరం కలిసి. ఇంకా ఆ రోజు దసరా పండుగ అయిపోయిన తర్వాత నన్ను కాసేపు అక్కడ ఉందాం అనుకుంటే మా చిన్నోడు మళ్ళీ స్టార్ట్ చేసిండు, ఇక్కడ నైట్ పడుకోను అని, ఇంటికి పోదాం ఇంటికి పోదామని. అక్కడ దసరా సెలబ్రేట్ చేసుకొని ఫస్ట్కి మళ్ళీ ఇంటికి వచ్చేసినాం. అందుకనే మీకు నెక్స్ట్ డే నేను మినీ వ్లాగ్ షేర్ చేసినప్పుడు అర్థమైపోయి ఉంటుంది. వంటలు చేసిన రెసిపీస్ ఏమో మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూపించిన తర్వాత జమ్మాకు మా బావకు పెట్టేటప్పుడేమో మా ఇంట్లో ఉన్నాం ఆల్రెడీ. అదేంటో కానీ మా బావ ఉన్నప్పుడు అయితే మా అత్తమ్మ వాళ్ళు లేరు. మా అత్తమ్మ వాళ్ళతో సెలబ్రేట్ చేసుకునేటప్పుడు అయితే మా బావ డ్యూటీలో ఉండేటోడు. నా పెళ్ళైన దగ్గర నుంచి మా బావ ఒక 2 దసరాలకు ఉన్నాడేమో. ఈ దసరా అంతకుముందు ఒక దసరా ఎప్పుడైనా మా అత్తమ్మ వాళ్ళతోనే సెలబ్రేట్ చేసుకునేదాన్ని. జమ్మాకు తీసుకొచ్చినప్పుడు కూడా మా అత్తయ్య వాళ్ళకే పెట్టి మా బావకి వీడియో కాల్ చేసి జమ్మాకు పెట్టినట్టు చేసి కాళ్ళు చూపించమని ఆశీర్వాదం తీసుకునేదాన్ని. మా బావ కూడా ఉండుంటే బాగుండేది, అందరం కలిసి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళమని అనుకునేదాన్ని. ఈసారి మా బావ నా పక్కనున్న కూడా మా అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళే వీలు లేకుండే కరెక్ట్ దసరా రోజే డ్యూటీ పడ్డది మా బావకి. ముందు రోజు ఫ్రీగా ఉన్నాడని చెప్పేసి అయితే ఫస్ట్ రోజు అయితే మేము వెళ్ళినాం, అక్కడ సెలబ్రేట్ చేసుకొని వచ్చినాం. కానీ ఆ రోజు అమ్మకు పెట్టడం ఏం లేకుండే. ఇంకా నెక్స్ట్ డే మా ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడే మా బావ కరీంనగర్లోనే గుడికి వెళ్ళి జమ్మాకు తీసుకొని వచ్చిన తర్వాత మా బావకైతే జమ్మాకు పెట్టి అనుకున్నా. ఒకరుంటే ఒకరు ఉండట్లేదు, అందరూ ఒక దగ్గర ఉండి సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నా. ఇక మస్తు ఘోరంగా డిసప్పాయింట్ అయిపోయినా నేను. ఆ రోజు కూడా వెళ్తే బాగుండేది. ఇక్కడైతే వంటలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మటన్ మొత్తానికైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము.